హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వీడియోలో 5 నిమిషాల్లో చేసుకునే రెండు రకాల కొబ్బరి పచ్చళ్ళను చూపిస్తాను. దీన్ని చేయడం ఇంత సింపుల్ అనిపిస్తుంది, కానీ రుచిలో తగ్గేదేలే అనేలాగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. దీంతో పాటుగా అరకప్పు దాకా మీడియం సైజులో తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి 1.5 టీ స్పూన్ దాకా ఎండు కారం పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా మిక్సీ పట్టుకుంటే గనక ఉల్లిపాయ కొబ్బరి కారం రెడీ అయిపోయింది. చూసారు కదా, అన్ని రకాల ఐటమ్స్లోకి అదిరిపోయే ఉల్లిపాయ కొబ్బరి కారం రెడీ అయిపోయింది. ఇది దోశలోకి, ఇడ్లీలోకి, జొన్న రొట్టెలోకి, అన్నంలోకి ఎందులోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆయిల్ లేకుండా చేసుకునే ఈ పచ్చడిని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో రెసిపీని చూపిస్తాను. ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి పావు కప్పు దాకా టమాటో ముక్కలు, 4-5 దాకా పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. దీంతో పాటుగా పావు కప్పు దాకా సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని దీన్ని అంతటిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి ఒక చిన్న ముక్క చింతపండును కూడా వేసి మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ చట్నీ అయితే ఉప్మాలో చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ఆయిల్ లేకుండా పొయ్యి వెలిగించకుండా 5 నిమిషాల్లో చేసుకునే రెండు రకాల పచ్చళ్ళు రెడీ అయిపోయాయి. మీకు నచ్చినట్లయితే చివరగా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా కలుపుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.